శ్రీరంగనాథస్వామి ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తిరుచిరాపల్లిలో ఉన్న శ్రీరంగంలో ఉంది. ఈ గుడిని తిరువరంగం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ ముఖద్వారమైన రాజగోపురం దాదాపు 13 సెంట్ల విస్తీర్ణంలో ఉంది. ఈ గోపురం ఎత్తు 237 అడుగులు కావడం మరో విశేషం. ఈ గోపురానికి 11 అంతస్తులు ఉన్నాయి. ఆలయ గర్భగుడి చుట్టూ ఇవి ఆవరించి ఉంటాయి. అన్ని ప్రాకారాల్లో ఉన్న 21 బ్రహ్మాండమైన స్తంభాలు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఈ ఆలయం వేల సంవత్సరాల నాటి ప్రాచీన నాగరికతను చాటిచెబుతుంది. ఈ ఆలయంలోని ప్రధాన దైవం విష్ణువు. ఈ ఆలయాన్ని తమిళ నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గుడి గురించి ప్రాచీన తమిళ సాహిత్యమైన దివ్య ప్రబంధంలో వివరించారు. ఈ క్షేత్రాన్ని విష్ణువుకు ప్రీతికరమైన 108 దివ్యదేశాలలో ఒకటిగా వైష్ణవులు పరిగణిస్తారు. దక్షిణ భారతదేశంలో పురాతనమైన ప్రముఖమైన వైష్ణవ ఆలయాల్లో ఇది ఒకటి. ఈ ఆలయ చరిత్ర చాలా సుప్రసిద్ధమైనది. కావేరీ నదిలో ఒక ద్వీపం వంటి దానిలో నిర్మించబడింది. శ్రీరంగంలోని ఈ దేవాలయాన్ని ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ఆలయంగా పేర్కొంటారు. ఈ దేవాలయం 156 ఎకరాల్లో 4116 మీటర్ల చుట్టుకొలతతో భారతదేశంలోనే అతిపెద్ద ఆలయంగా నిలిచింది. ఆలయ ప్రాంగణం 156 ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. దీనికి 7 ప్రహరీలు ఉన్నాయి. ఈ ప్రహరీలు దృఢమైన భారీ బురుజులున్న గోడలతో నిర్మించబడ్డాయి. ఆలయంలో పేరుకుపోయిన మలినాల్ని తొలగించడం కోసం జూన్, జులై మాసంలో ఈ జ్యేష్ఠాభిషేకం ఉత్సవం చేస్తారు. ఆ రోజున ఆలయ గర్భగుడిని శుభ్రపరిచి ఆలయంలో ప్రత్యేకంగా తయారు చేసిన మూలికా తైలాన్ని పెరియ పెరుమాళ్కు పూస్తారు. నాంపెరుమాళ్ అమ్మవార్ల బంగారు తొడుగులను స్వర్ణకారులు మెరుగుపడతారు. అనేకమంది అర్చకులు, భక్తులు బంగారు, వెండి కలశాల్లో పవిత్ర జలాల్ని తీసుకువచ్చేందుకు కావేరీ నదికి వెళ్లి బంగారు కలశాల్ని ఏనుగు మీద తీసుకొస్తారు. ఈ బంగారు కలశాన్ని 1734లో విజయనగర చొక్క నాయకర్ బహూకరించారు. ఆ తరువాతి కాలంలో కొందరు దొంగలు దాన్ని ఎత్తుకెళ్లారని, కాని భగవంతుడు కృపవల్ల అది తిరిగి స్వాధీనమైందని అనుకుంటారు. ఈ శాసనం ఆ బంగారు కలశం మీద తెలుగు భాషలో చెక్కించి ఉంది. ఆలయంలో ఉన్న వెండి పాత్రల్ని కూడా పవిత్ర కావేరీ జలాలతో నింపి ఆలయానికి తీసుకువస్తారు. కావేరీ నుంచి ఆలయానికి వచ్చే మార్గంలో వేదమంత్రోచ్చారణలు హోరెత్తుతాయి. ఆలయంలో ఉన్న విగ్రహాలన్నిటినీ తిరువెన్నయిలీ ప్రాకారంలో ఉంచుతారు. విగ్రహాల నుంచి బంగారు తొడుగుల్ని తొలగించి జియర్ స్వామీజీ వదుల దేశికార్ స్వామిలకు అప్పగిస్తారు.
ఆ తరువాత తొడుగులకు స్వర్ణకారుడు మెరుగుపెడతారు. భక్తులు పూజించుకున్న తరువాత సాయంత్రం తిరిగి తొడుగుల్ని అలంకరిస్తారు. నిత్యం నిర్వహించే పూజల్లో సంభవించే లోపాలు సరిదిద్దేందుకు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని తమిళ మాసమైన ఆగస్టు సెప్టెంబర్లో పూజాదికాల్లో దోషాలను తొలగించేందుకు, యజ్ఞోపవీతాన్ని స్వామివారికి అలంకరించేందుకు నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని 2 రోజుల పాటు నిర్వహిస్తారు. మొదటి రోజు ఉత్సవ విగ్రహానికి యాగశాలలో 365 సార్లు తిరువర్ధనం జరుపుతారు. రెండో రోజు గర్భగుడిలోని దేవతామూర్తులందరి కోసం 1008 సార్లు తిరువర్ధనం జరుపుతారు. ఈ ఉత్సవ సమయంలో భక్తులందరూ పవిత్రమైన నూలుదారాల దండను దేవతామూర్తులకు అలంకరిస్తారు. శ్రీరంగం రైల్వే స్టేషన్ నుండి 1 కిలోమీటర్, త్రిచి రైల్వే జంక్షన్ నుండి 9 కిలోమీటర్లు, తంజావూరు నుండి 62 కిలోమీటర్లు, మదురై నుండి 145 కిలోమీటర్లు మరియు చెన్నై నుండి 327 కిలోమీటర్ల దూరంలో శ్రీ రంగనాథస్వామి ఆలయం ఉంది. శ్రీరంగం ఆలయ సందర్శనకు నవంబర్ నుండి మార్చి వరకు ఉత్తమ సమయం, ఎందుకంటే వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. తక్కువ రద్దీతో ప్రశాంతంగా దర్శించుకోవాలంటే వారపు రోజులలో ఉదయాన్నే లేదా మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో వెళ్లడం మంచిది. వైకుంఠ ఏకాదశి వంటి పండుగల సమయంలో ఆలయం చాలా రద్దీగా ఉంటుంది.